హలో, హాయ్, నమస్తే. నేను మీ రాంబుర్రాని. Welcome to G News People's Voice. ప్రస్తుతానికి మనం ఒక అంశం మీద చర్చించబోతున్నాం. అది ఎక్సైజ్ పాలసీ. కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధానంగా ఇచ్చినటువంటి హామీలలో ఒక హామీ, బెల్ట్ షాపులను మేము రాష్ట్రం నుండి తరిమేస్తాము, ఎక్కడ కూడా బెల్ట్ షాపు లేకుండా చూస్తామని చెప్పడం జరిగింది. అదే రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో సమీక్షా సమావేశంలో ఈ ఒకటో తారీఖు నుండి బెల్ట్ షాపులని రాష్ట్రంలో లేకుండా చేస్తామని తీవ్రంగా స్పందించడం జరిగింది. మరి అలాగే మరి అది ఎంతవరకు ఆచరణ సాధ్యమవుతుంది అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ కళ్ళు వ్యాపారానికి సంబంధించి కూడా అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ కార్మికులు కానివ్వండి, ఈ కళ్ళు వ్యాపారస్తులు కానివ్వండి, ముఖ్యంగా టీఎఫ్టీ టీసీఎస్ ఈ వాళ్ళు అందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న మాట కూడా ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్లాలనుకుంటున్నాం. వారికి కూడా ముఖ్యంగా ప్రధానంగా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు రెండు ఉన్నాయి. ఒకటి, వాళ్ళు అనేక సంవత్సరాల నుండి వాళ్ళ ఈ అనేక సంవత్సరాల నుండి ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య మద్యపాన నిషేధ జాబితాలో ఈ కళ్ళు వ్యాపారాన్ని ఉంచడము. రెండోది, ఈ భరోసా ప్రభుత్వం అనేది ఈ కళ్ళు వ్యాపారాన్ని కూడా ఎన్డిపిఎస్ నార్కోటిక్ డ్రగ్స్ ప్రివెంటేషన్ యాక్ట్లో పొందపరచడము అనేది ఒక చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఇది చెట్ల నుండి తీస్తున్నటువంటి కళ్ళు పానీయాన్ని మరి నీరా కేఫ్ రూపంలో ప్రజలకు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా నీరా కేఫ్ని ప్రారంభించడము, అది ఒక కేఫ్కే పరిమితం చేయడము, ఆ తర్వాత దాని గురించి ఇంకా ఏ రకంగా కూడా కార్యాచరణ లేకపోవడము, అది అలా పక్కన పెడితే ఇప్పుడు ఆల్రెడీ దసరా తర్వాత ఎన్నికలు రావడము, ఎన్నికల తర్వాత ప్రభుత్వాలు మారడము, మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ గీతా వృత్తిదారులకు కానివ్వండి, గీతా కార్మికులకు కానివ్వండి, మరి ఏ రకంగా పాలసీ రూపొందిస్తుందనేది మా యొక్క ప్రశ్న. అదేవిధంగా మరి ఈ వృత్తి ఈ వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్న వాళ్ళు సంఖ్య కొన్ని లక్షలాది మంది ఉంటారు, ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు వేలాది మంది ఉంటారు. కాబట్టి ఈ యొక్క గీతా వృత్తి పైన కూడా ప్రభుత్వం ఒక పాలసీని ఖచ్చిత ఖచ్చితంగా తీసుకువచ్చి, ముఖ్యంగా గతంలో భరోసా ప్రభుత్వము ఈ క చీప్ లిక్కర్ని ప్రమోట్ చేసి రెవెన్యూ రెవెన్యూ ప్రధాన మార్గంగా చూసుకొని పల్లె పల్లెకు పల్లె పల్లెకు ఈ లిక్కర్ని ఇట్లా నీళ్ళలాగా ప్రవహింపజేసినటువంటి వైన్యాన్ని ప్రతిపక్షాలు అనేక విధాలుగా ఖండించినప్పటికీ ప్రభుత్వానికి చీమగుట్టినట్టుగా కూడా లేకుండా పోలీసులు ఒక పక్క, మరోపక్క ఎక్సైజ్ అధికారులు, అన్ని విభాగాలకు చెందినటువంటి ఎక్సైజ్ అధికారులు, పోలీసు యంత్రాంగం అంతా కూడా ఈ బెల్ట్ షాపులను ప్రోత్సహించి ప్రజల ఆరోగ్యాన్ని కూడా ఆరోగ్యాన్ని ఆర్థికంగా, మానసికంగా కుటుంబాలను కూడా విచ్ఛిన్నం చేసినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి, కుక్కలుగా ఉన్నాయి. అదే రకంగా మరి ఇప్పుడు ఈ కళ్ళు వ్యాపారం నడవక అనేక పాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఈ గీత కార్మికులు, గీత వృత్తిదారుల కోసము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా మరి వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నటువంటి విషయాలలో ప్రధానంగా నేను ఒక జర్నలిస్టుగా, ఒక గౌడ సంఘీయుడుగా చెప్పేది ప్రధానంగా గవర్నమెంట్కి అప్పీల్ చేయవలసింది ఏదైనా ఉంది అంటే ప్రధానంగా ప్రధానంగా ఈ వృత్తిదారులకు వృత్తిదారులకు చనిపోయిన తర్వాత ఇచ్చే ఎక్స్గ్రేషికి క్షేత్రగతులు అయినప్పుడే వాళ్ళకు ఏదో రకంగా సాయం అందేటట్టుగా చూడడము, రెండోది వచ్చేసి వాళ్లకు మోపిడ్లు అందజేయడము, మూడోది వచ్చేసి స్వేచ్ఛగా వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి ఈ బెల్ట్ షాపులను కూడా పూర్తిగా తగ్గించడం ద్వారా ఈ వృత్తికి ఎంతో ఉపయోగం ఉంటుంది. అలాగే ప్రధానంగా ఎలాగో మద్యపాన నిషేధ జాబితాలో ఈ ఈ వ్యాపారాన్ని కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఎన్డిపిఎస్లో పెట్టడం జరిగింది. ఎన్డిపిఎస్ నుండి ఈ వ్యాపారాన్ని, ఈ వృత్తిని తొలగించవలసిన అవసరం ఎంతైనా ఉందనేది నా అభిప్రాయంగా నేను చెప్తున్నాను. మరి ఆ రకంగా కూడా ఈ గౌడ సంఘ నాయకులు వంద సంఘాలు ఉన్నాయి, పార్టీలకు అతీతంగా వంద వంద సంఘాల నాయకులు కూడా ఒక తాట మీద ఒక వేదిక మీదకి వచ్చి జూపల్లి కృష్ణారావు గారిని కలిసి వారి ఎక్సైజ్ శాఖ మాత్యులు, అలాగే మరి వాళ్ళకి వినతి పత్రం ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. పార్టీలకు అతీతంగా ఒక జెండా ఒక వేదిక మీదకి రావాల్సిన, ఒక ఎజెండాతో ఒక వేదిక మీదకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నా అభిప్రాయంగా నేను చెప్తున్నాను. ఖచ్చితంగా దీని మీద, ఎందుకంటే ఈరోజు నిర్వీర్యం అయిపోయింది భరాసా ప్రభుత్వంలో ఈ కళ్ళు వ్యాపారం అనేది నిర్వీర్యం అయిపోయింది. పల్లె పల్లెకు కూడా కళ్ళు దుకాణాలు ఈరోజు రెంట్లు కట్టుకోలేక, ఉపాధి పొందలేక, ఉపాధి మార్గం లేక, వ్యాపారం లేక పాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సంబంధ సంబంధిత గ్రామాలు కానీ, మండలాలు కానీ, పట్టణాలు కానీ మేము స్వయంగా తిరిగి చూసినటువంటి దాఖలీలు ఉన్నాయి. అలాగే మరి ఈ విషయంలో ప్రభుత్వం దృష్టికి మేము వీడియో ద్వారా తీసుకెళ్తున్నాం. మరిన్ని వీడియోలు చేసి ఈ ఎక్సైజ్ శాఖ చేస్తున్నటువంటి దురాఘాతాల గురించి కానివ్వండి, లేదనుకుంటే మరి ఈ మేము కూడా మా వంతు బాధ్యతగా ఈ బెల్ట్ షాప్లకు సంబంధించి కూడా పూర్తి సమాచారాన్ని ప్రభుత్వానికి లేదా ఎక్సైజ్ శాఖకు అందించే ప్రయత్నం కూడా చేస్తామని కూడా నేను ఓపెన్ సీక్రెట్గా చెప్పడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి G news peoples voice.